Challari VENKATASATHYANARAYANA Goud. నేను ఖమ్మం జిల్లా జయగౌడ్ సేన ఖమ్మం జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షుడిని. మొన్న 10వ తారీఖున జరిగిన విజయవాడ ప్రోగ్రాంలో గ్రాండ్ సక్సెస్ అయింది. మరియు ఒక నెల క్రితం గౌతు లచ్చన్న గారి జయంతి అధికారపూర్వకంగా జరగాలని మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గౌడ్, రెవెన్యూ శాఖ మినిస్టర్ గారు కలవడం జరిగింది. మరియు బీసీ కార్పొరేషన్ అధ్యక్షులు కలవడం జరిగింది. అదేవిధంగా బీసీ మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. జయగౌడ సేన జాతీయ సంఘం అధ్యక్షులు మోర్ల ఏడుకొండల గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించాం. కావున విజయవాడలో ప్రోగ్రాం గ్రాండ్ సక్సెస్ అయింది. అదేవిధంగా మేము డిమాండ్ చేసింది ఏంటంటే, గౌతు లచ్చన్న గారి చరిత్ర వినండి, ప్రతి ఒక్కరు తెలుసుకోండి. ఆయన చేసిన కార్యక్రమాలను గుర్తించి గౌతు లచ్చన్న గారికి అధికారపూర్వకంగా జయంతి కార్యక్రమం నిర్వహించాలని కోరినాం. అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించి అధికారపూర్వకంగా ఈరోజు విజయవాడలో ఆ కార్యక్రమం రంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ క్రెడిట్ అంతా మోర్ల ఏడుకొండల గౌడ్ గారికి దక్కింది. జై గౌడ, జై జై గౌడ, జై గౌడ, గౌడలైక్యత, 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 గౌడలైక్యత.
గౌతు లచ్చన్న గారు మన కోస్తా ఆంధ్రకి సంబంధించిన ఏరియాలో గంజాం జిల్లా సోంపేట తాలూకు బారువా అనే గ్రామంలో 1909 ఆగస్టు 16వ తేదీన జన్మించారు. వీరి తల్లిదండ్రులు రాజమ్మ గారు చిట్టే ప్రధానంగా జీవిస్తూ వచ్చారు. అయితే గౌతు లచ్చన్న గారిని ఈ వృత్తిలోకి దింపడం ఇష్టం లేక తండ్రి చిట్టయ్య గారు ఆయన్ని 6వ సంవత్సరంలోనే ప్రాథమిక విద్య బారువా గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో జాయిన్ చేయడం జరిగింది. తర్వాత ఆయన విద్యాభ్యాసం మెట్రిక్ వరకు కొనసాగింది. తర్వాత మన గాంధీ గారి పిలుపు మేరకు 1930వ సంవత్సరంలో, తర్వాత 1932వ సంవత్సరంలో ఉప్పు సత్యాగ్రహంలో సంవత్సరంలో పాల్గొని బారువా సమీపంలో తయారు చేసి స్వాతంత్రోద్యమానికి అలా డబ్బు కూడా సంపాదించి ఈ ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది. తర్వాత 1932లో క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొని ఆ ఉద్యమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అయితే ఈ సమయంలోనే ఈయన్ని 40 రోజులు జైలుకి పంపించి మన ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అతన్ని నిర్బంధించింది. తర్వాత మళ్ళీ కోర్టుకి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొక రోజు ఒక నెల రోజులు కోర్టు తీర్పు కూడా నెల రోజులు శిక్ష విధిస్తే ఆ నెల రోజులు కూడా అనుభవించి బయటకు వచ్చారు. ఈయన ఇలా స్వాతంత్రోద్యమంలో పాల్గొని స్వాతంత్రోద్యమంలో పాల్గొనడమే కాకుండా అంటరానితనాన్ని నిర్మూలించడం కోసం అంటరానితనానికి నిర్మూలనకి సంబంధించి కొన్ని సంఘాలను స్థాపించి ఆ సంఘాలను బలోపేతం చేసి బహుజనుల యొక్క శక్తి సామర్థ్యాలతో హరిజనులను కూడా కలుపుకొని ఈయన స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలను చేశారు. తర్వాత ఈయన అఖిల భారత కాంగ్రెస్ ట్రేడ్ యూనియన్కి కూడా అధ్యక్షుడిగా వ్యవహరించారు. మన 1953 అక్టోబర్ 1వ తారీఖున ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు పెద్ద మనుషుల ఒప్పందం జరిగినప్పుడు ఈయన కూడా ఒక పెద్ద మనిషిగా మన గవర్నమెంట్ నిర్ణయించి ఈయన పేరును కూడా ప్రతిపాదించి వీళ్ళని పంపించడం జరిగింది. తరువాత ఈయన గారు స్వతంత్ర పార్టీని ఏర్పాటు చేసిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి అధ్యక్షుడిగా, స్వతంత్ర పార్టీకి అధ్యక్షుడిగా నియమించడం జరిగింది ఈయన్ని. అలాగే ఎన్నో రాజకీయ పదవుల్ని చేపట్టి మన ప్రకాశం పంతులు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఆయన నేతృత్వంలో కూడా ఒక మంత్రిగా ఈయనకి గౌరవం లభించింది. మంత్రిగా ఉంటూనే ఆ ప్రభుత్వాన్ని కూడా ఎదిరించి మన గౌడ సంఘానికి సంబంధించిన ఉపాధికి భంగం కలుగుతుందని కలుని నిషేధించిన సమయంలో ఆ కలు నిషేధించడం తప్పు అని చెప్పి ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెట్టి ఒక ఓటుతో నెగ్గించిన ఏకైక వ్యక్తి, గుండె ధైర్యం గల వ్యక్తి అన్నమాట. మన బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఆణిముత్యం లాంటి మన సర్దార్ గౌతు లచ్చన్న గారి వేడుకలని మనం ఇక్కడ
గారి బయట తర్వాత సర్దార్ అనే బిరుదులో నేను
సర్దార్ అనే బిరుదు కూడా ఈయనకి ప్రజలే ఇచ్చారు, ప్రభుత్వం కాదు. ఆనాడున్న ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మనల్ని బానిసలుగా చూడాలనే ఉద్దేశంతోనే ఉన్నాయి. వాళ్ళని ఆర్థిక స్తోమతను కల్పించి మన ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు కూడా ఎదగకుండా బలహీనపరిచేటువంటి టైంలోనే ఈయన గవర్నమెంట్ను కూడా ఎదిరించి పదవిని కూడా తృణప్రాయంగా భజించి ఈయన మన బహుజనుల యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క మన గౌడుల యొక్క ఆత్మస్థైర్యాన్ని
బావ ఇటు బా ఇట్రా ఇట్రా బా ఇట్రా ఇట్రా.
చాలా
రా అన్నయ్య, ఇటు రండి.
ఏం కాదు.
ఆత్మస్థైర్యాన్ని పెంచారు. ఈయన 1906వ సంవత్సరంలో
మనం కూడా
ఈయన మరణించడం జరిగింది. అప్పటి వరకు కూడా ఈయన కొనసాగించినటువంటి రాజకీయ జీవితం బడుగు బలహీన వర్గాలకి సంబంధించి మన గౌడ కులంలోనే మేధావి అని చెప్పి మిగతా వాళ్ళు కూడా పొగిడి ఈయన్ని మన గౌడ కులస్తులలోనే గొప్ప మేధావిగా అని చెప్పి కీర్తించడం జరిగింది.
ధర.
నేను నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
అది ఇప్పుడు అధికారపూర్వక మనం
అయితే విజయవాడలో జై గౌడ సేన ఆధ్వర్యంలో మోర్ల ఏడుకొండల గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని మనం డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే గౌతు లచ్చన్న గారి వేడుకలను కూడా అధికారికంగా నిర్వహించాలని చెప్పి మనం డిమాండ్ చేయడం ద్వారా ఈనాడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకొని ఈరోజు గౌతు లచ్చన్న గారి, సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి వేడుకల్ని అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది మన జై గౌడ సేన జాతీయ అధ్యక్షులు గారు మోర్ల ఏడుకొండల గారు చేసినటువంటి డిమాండు. ఇది విజయం, సాధించిన విజయం ఆయన.
సాధించిన విజయం. జై సర్దార్ గౌతు లచ్చన్న గారికి జై, సర్దార్ గౌతు లచ్చన్న గారికి జై, సర్దార్ గౌతు లచ్చన్న గారికి. మీరు మాట్లాడండి లచ్చన్న గారి గురించి.
ముందే జన్మించి స్వాతంత్రం కోసం అనేక పోరాటాలలో పాల్గొన్నటువంటి మహానాయకుడు. మరి ఆ తల్లిదండ్రులు గీత వృత్తి చేసుకున్నవాళ్ళు, చెట్లు ఎక్కి చేసి అటువంటి కుటుంబంలో పుట్టి కొంచెం చదువుకొని దేశం బ్రిటిష్ వాళ్ళ పాలనలో చాలా దెబ్బతింటుంది, అణగారిపోతుందని చెప్పేసి దాంట్లో పాల్గొన్నాడు. అంటరాని వాళ్ళ హరిజనులు అసలు ఈ కార్యక్రమానికి ఎస్సీస్ కూడా ఫుల్గా రావాలి, ఏదో గౌండ్ల వాళ్ళ కార్యక్రమం కాదు. ఎస్సీస్ రావాలా, రైతులు రావాలా, బీసీలు రావాలి. ఆయన చరిత్ర తెలిస్తే ఎంటికలు నెక్కబడుతుంది. పోరాట పటిమ వస్తుంది. మన పిల్లవాళ్ళందరికీ ఆయన చరిత్ర గురించి చెప్పాలి. బానిసలుగా బ్రతకూడదు, పిడికిలెత్తి ముందుకు నడవాలని నేర్పినటువంటి మహా ఉద్యమకారుడు. పేద కుటుంబంలో పుట్టినా కూడా స్వతంత్ర పోరాటంలో గాంధీ గారి పిలుపుతోటి అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం, రైతు కార్యక్రమాల్లో పాల్గొనడం, అంటరానితనం కోసం అలా చేయడానికి వీలు లేదని వాళ్ళందరినీ భుజం మీద పెట్టుకొని వాళ్ళ ఇంట్లోనే సాపంక్తి భోజనాలు చేశారు. కూర్చొని అందరు కలిసి హరిజనతోటి భోజనం ఏర్పాటు చేసుకొని తినేవారు. అలా అనేక పోరాటాలు చేసి స్వాతంత్రం తర్వాత కూడా మన మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆయన మంత్రి అయ్యాడు. మరి అలా 3 సార్లు అయ్యాడు. విభజన తర్వాత కూడా ఆంధ్ర రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మినిస్టర్ చేశాడు. అయినా కూడా ఎక్కడ తల వంచదు, ఎవరికీ తల వంచదు. గీత వృత్తి రద్దు చేయాలి అని రంగా గారు ప్రతిపాదన పెడితే కొంతమంది అది తాగుబోతులది, కళ్ళు తాగకూడదు, రద్దు చేయాలంటే ఆయన వెంటనే రాజీనామా పెట్టి గవర్నమెంట్ని పడగొట్టిండు ఒక్క ఓటు, ముఖ్యమంత్రి గారిని దించేసి. అట్లాంటి పౌరుషం కలిగినటువంటి వాడు. ఇవాళ ఏ వృత్తి చేసుకునే వాళ్ళైనా వాళ్ళు హాయిగా బ్రతుకుతున్నారంటే, ముఖ్యంగా గీత కార్మికులు తన వృత్తితో ముందుకు వెళుతున్నారంటే ఆయన పెట్టినటువంటి భిక్ష. ఇటు స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసిండు, రైతుల కోసం చేసిండు, హరిజనుల కోసం చేసిండు, గిరిజనుల కోసం చేసిండు, స్త్రీల కోసం చేసిండు. ఆయనని ఎప్పుడో గుర్తించాల్సింది. ఇన్ని రోజులకి మన జయగౌడ ఆధ్వర్యంలో ఏడుకొండల గారు గౌడ సంఘం అందరూ కూడా సమావేశమై డిమాండ్ చేస్తే వెంటనే అంగీకరించారు. వాళ్ళ పాప కూడా ఇప్పుడు మంత్రి చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఓకే, అటువంటి నాయకుడికి నివాళి కార్యక్రమం చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన అభినందనలు తెలుసు.
అవును, జరుగుతుంది,
మీరందరూ కూడా పట్టుదలతోటి ఎవరికి తల వంచొద్దు, మంచికి మాత్రం తల వంచు, మంచి వాళ్ళకి నమస్కారం పెట్టండి, పౌరుషంతో మీసం తిప్పి ముందుకెళ్ళండి.
ఇప్పుడే జరుగుతుంది.
ప్రతి ఎప్పుడైనా వెనక మనం నెట్టేయాలంటే వాళ్ళని నెట్టి ముందుకెళ్ళడం నేర్చుకోండి. పిల్లగాళ్ళని చదివించండి, చదివించడంతో జ్ఞానం వస్తుంది, ప్రపంచాన్ని అనుసంధానం చేసుకోగలిగినటువంటి జ్ఞానం వస్తుంది.
ఇంకెందుకులే, అయిపోతుంది, అయిపో.
వారి అడుగుజాడల్లో ముందుకెళ్ళాలని మనం చేసుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు నన్ను కొద్దిగా క్షమించాలి, లేటుగా వచ్చాను కదా.
నువ్వు
విషయం చెప్పండి. జీవో నెంబర్ 16, అది మన జీవో నెంబర్ 16 మన గౌడ కులస్తుల కోసం ఇప్పుడు సపరేట్గా ఏర్పాటు చేశారు.
నాకు అవన్నీ తెలియదు వివరాలు. అవును,
దానివల్ల ఇప్పుడు కలిగీతలు రద్దు చేయడం కానీ అలాంటివి ఏం జరగకుండా మన గౌడులకు ఉపాధి కల్పించే మార్గాన్ని దీన్ని గవర్నమెంట్ గుర్తించాలని చెప్పి ఇది దీన్ని కంటిన్యూ చేస్తూ ఉండదు. ఇంకోటి మన బీసీలకి రిజర్వేషన్ రావడానికి కూడా మీరు చెప్పండి.
మీరే చెప్పండి అది, నాకంతా స్పీచ్.
రెండు ముఖ్యమైన పాయింట్లు. అదే మన గౌడ కులస్తుల కోసం గవర్నమెంట్తో కొట్లాడి మన సర్దార్ గౌతు లచ్చన్న గారు జీవో నెంబర్ 16ని ఏర్పాటు చేయించారు. దానివల్ల మన గౌడులకి ఇబ్బంది లేకుండా భవిష్యత్తులోనూ మన రాబోయే కాలంలో కూడా ఇబ్బంది లేకుండా చేశారు. స్వతంత్రంగా కళ్ళు అమ్ముకోవచ్చు, కళ్ళు దుకాణాలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ విషయాలు. ఇంకోటి ఏంటంటే మన బీసీలకి అరాకొరా కొంచెం రిజర్వేషన్ ఉందనంటే అది గౌతు లచ్చన్న గారి పుణ్యమే. మిగతా బీసీ నాయకులు ఎవ్వరు కూడా ఆ టైంలో గవర్నమెంట్ని ఎదిరించి పోరాటం చేసిన వాళ్ళు ఎవరూ లేరు. సర్దార్ అనే బిరుదుకు దీనికి మెయిన్ కారణం ఇది కూడా. స్వాతంత్రోద్యమాల్లోనే కాదు, ఇలా బడుగు బలహీన వర్గాలు హరిజన గిరిజనుల మొత్తాన్ని కలుపుకొని ఏకతాటి మీద నడిపినటువంటి నాయకుడు మన సర్దార్ గౌతు లచ్చన్న గౌడ్ గారు.
1947లో స్వాతంత్రం వచ్చిన తర్వాత 50లో రాజకీయాలు స్టార్ట్ అయి మన ఎలక్షన్ మొదలుపెట్టిన తర్వాత ఆ ఎలక్షన్లో జరిగినప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి 12 ఓట్లు వస్తే, గాంధీ మన జవహర్లాల్ నెహ్రూ గారికి ఒక ఓటు వస్తే, జవహర్లాల్ నెహ్రూ గారిని ప్రధానిగా చేసినప్పుడు కూడా ఖండించిన వ్యక్తి ఆయన. 13, 12 ఓట్లు వచ్చిన వాళ్ళకి ఒక ఓటు వచ్చిన వాళ్ళకి తేడా లేదా అని చెప్పి ఖండించిన వ్యక్తుల్లో ఆయన ఒకడనమాట. ఇట్లాంటి ధైర్యంగా ఇందిరాగాంధీని ఎమర్జెన్సీ టైంలో కూడా ఎదిరించినటువంటి వ్యక్తి. ఎమర్జెన్సీ ఇది ఈ టైంలో పనికిరాదు, ఇలా ఈ టైంలో స్వతంత్ర యోధుల్ని ఇలా అణచడం మంచిది కాదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఆపోజిట్గా నినాదాన్ని అందించిన వ్యక్తి మన సర్దార్ గౌతు లచ్చన్న గౌడ్ గారు. ఆయన జయంతి వేడుకలు ఘనంగా రాబోయే కాలంలో కూడా జరుపుకోవాలని, ప్రతి ఒక్కటికి గ్రామ గ్రామాన ప్రతి ఇంటిలో కూడా మన గౌతు లచ్చన్న గారి చరిత్రని తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన గంగారం మన గౌడ బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నా ప్రసంగాన్ని విరమిస్తున్నాను. సర్దార్ గౌతు లచ్చన్న గౌడ్ గారికి, సర్దార్ గౌతు లచ్చన్న గౌడ్ గారికి జై, గౌతు లచ్చన్న గౌడ్ గారికి.
నేను ఒక రెండు మాటలు మాట్లాడతానా దగ్గరికి రా.
జోహార్.
జయగౌడ్ సేన జాతీయ సంఘం వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు మోర్ల ఏడుకొండల గౌడ్ గారు కొత్తగా ప్రవేశపెట్టిన సభ్యత్వ కార్డులు పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది.
అరే యాక్సిడెంట్ అవసరం సృష్టించాలి మనమే, ధైర్యం ఉండాలా. అది
ఖమ్మం జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు చల్లా సత్యనారాయణ గౌడ్ గారు, జయగౌడ్ సేన జాతీయ సంఘం అధ్యక్షులు మోర్ల ఏడుకొండల గౌడ్ గారి ఆధ్వర్యంలో గుర్తింపు కార్డులు మరియు ఇన్సూరెన్స్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
తెచ్చుకున్నారు కదా మీరే. బంగారం లాంటి ఎమ్మెల్యేని మోదం మీరు తెచ్చుకొని నెత్తిన పెట్టుకొని.
ప్రతి గౌడ్ సభ్యుడికి ఐడెంటిటీ కార్డు ఇష్యూ చేసి వారికి 2 లక్షలు ఇన్సూరెన్స్ పత్రాన్ని అందజేయడం జరిగింది. వేముల లక్ష్మీనారాయణ గారికి కార్డు అందజేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క గౌడు బిడ్డ జయగౌడ్ సేన సభ్యత్వ కార్డులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9666884885, 9951807885. ఇట్లు సదా గౌడ్ సేవలో మీ చల్లారి గౌడ్.